Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి NEET two thousand twenty five counselling updates. Okay, counselling process. కొద్దిమంది పేరెంట్స్ అడుగుతున్నారు, సార్ మాకు టూ ల్యాక్స్ వచ్చింది, మాకు ఎంబీబీఎస్ రాకపోవచ్చు, సో నెక్స్ట్ ఏదో ఆయు ayush అని ఏదో ఆయుర్వేదిక్ అనే కోర్సెస్ ఉన్నాయంట కదా సార్, వాటి గురించి చెప్పండి. అసలు ఎంబీ neet కౌన్సిలింగ్ ద్వారా ఏమేం కోర్సెస్ మాకు అవైలబుల్గా ఉన్నాయి ఒక్కసారి చెప్పండి సార్ అని అడుగుతున్నారు. సో ఆ క్లియర్ ఐడియా కోసమని నేను ఇది చేస్తున్నాను. సో ఇప్పుడు మీరు చాలా కష్టపడి ర్యాంక్స్ తెచ్చుకున్నారు. సో కొంతమంది బాగా కష్టపడ్డా కొద్దిమందికి ఎక్కువ ర్యాంక్ వచ్చింది, కొద్దిమందికి మంచి ర్యాంక్ వచ్చింది. సో మీరేం టెన్షన్ పడకండి, లాస్ట్ వరకు గివ్ అప్ ఇవ్వకండి, కౌన్సిలింగ్ ప్రాసెస్ని అర్థం చేసుకోండి. ఫస్ట్ what is కౌన్సిలింగ్లో ఎన్ని అవకాశాలు ఉన్నాయి, మనకు ఎన్ని కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, సో వాటి యొక్క డ్యూరేషన్ ఏంటి, సో మనకు పాసిబిలిటీ ఎలా తీసుకోవాలి అని ఆలోచించండి. One year, two years, three years మాకు ఎంబీబీఎస్ వస్తుందని కష్టపడ్డారు కదా, ఇప్పుడు ఎంబీబీఎస్ వస్తే హ్యాపీ, లేదంటే ఏదొచ్చినా దాన్ని బెస్ట్గా మార్చుకోండి. ఓకే, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కొంత కౌన్సిలింగ్ మీద కోర్సెస్ మీద ఐడియా వస్తుంది. ఓకే, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఇది ఏమని ఇచ్చిందంటే, ఇక్కడ మనకు రిజల్ట్ ఇచ్చిన రోజు ఎంబీబీఎస్ జాయిన్ కావచ్చు, bds జాయిన్ కావచ్చు, ఆయుర్వేదిక్ కోర్స్ జాయిన్ కావచ్చు, నెక్స్ట్ యునానిమీ కోర్స్ జాయిన్ కావచ్చు, సిద్ధ మెడిసినల్ జాయిన్ కావచ్చు, నెక్స్ట్ హోమియోపతి జాయిన్ కావచ్చు అని ఇచ్చింది ఇక్కడ. ఓకే, బీఎస్సీ నర్సింగ్ జాయిన్ కావచ్చు, వెటర్నరీ కోర్సెస్ కూడా జాయిన్ కావచ్చు. ఇక్కడ ఇచ్చింది క్లియర్గా, ఇక్కడ చూడండి, B S C nursing, B S C nursing, next B V S C A H మనకు ఫస్ట్ పేజీలోనే ఉంటుంది, మీరు కూడా వెబ్సైట్లో చూడండి. ఏది వెటర్నరీ కోర్సెస్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కోటాల మనము ఇది తీసుకోవచ్చు. నెక్స్ట్ బిఐఎంఎస్, నేను చెప్పాను కదా బిఐఎంఎస్ అంటే ఏంది చెప్తాను అని. బియుఎంఎస్, బిఐఎంఎస్ అంటే ఏంది? Ayurvedic, Unani and Unani, next Siddha, Siddha medicinal surgery. Okay, next ఇంకేముంది ఇక్కడ, బిహెచ్ఎంఎస్, బిహెచ్ఎంఎస్ అంటే ఏంది? హోమియోపతి. ఓకే, ఎంబీబీఎస్, bds, ఇన్ని కోర్సెస్ మనకు జాయిన్ కావచ్చు. సార్ ఇందులో ఏది బెస్ట్ అంటే M B B S best first, next B D S dental, next ఇక మీ ఇంట్రెస్ట్ ఇది, దాని గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా? అసలు ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో ఒక చిన్న ఒక అప్రోచ్ చెప్తాను. మన ప్రాసెస్ ఎలా ఉంటుంది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్, ఇందులో మూడు త్రీ వర్డ్స్ ఇంపార్టెంట్ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇక్కడ విసిఐ అని ఒకటి ఇచ్చారు. Next N C I S M, under N C I S M, okay, B S M S, B U M S అని, ఎంబీబీఎస్ ఏమో ఇలా అండర్ అని ఇచ్చారనమాట. ఇక్కడ ఎన్టీఏ అనే వర్డ్ ఉంది. అసలు ఏంటి సార్ ఈ లాంగ్వేజ్? కొంత మీకు అర్థమైంది అనుకోండి, అప్పుడు మీకు కొంచెం ఫ్రీ అనిపిస్తుంది. చాలామంది కౌన్సిలింగ్ గురించి ఫుల్ టెన్షన్ పడుతున్నారు, మాకు అసలు ఐడియా లేదు, ఓకే సో ఏది మిస్టేక్ చేయకుండా ఉండాలంటే ఎలా, అసలు ఏంటి కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది చాలామంది టెన్షన్ పడుతున్నారు. అందుకని ఒక చిన్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చెప్తాను. గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కంట్రీలో డాక్టర్స్ కావాలి, ప్రజలకు పీపుల్కి ప్రాబ్లం రాకుండా ఉండడానికి డాక్టర్స్ని కావాలి, ఓకే, అలా ఇంజనీర్స్ కావాలి అది అనుకుంటుంది కదా. అప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ మినిస్ట్రీ ఏం చేస్తుంది అంటే, అది సుపీరియర్, మేము ఇంత మీకు కొంచెం ఫండింగ్ ఇస్తామని ఒక కమిషన్ చెప్తుంది. మేము ఫండింగ్ ఇస్తాం మీకు, మీకు ఏం కావాలంటే అది గవర్నమెంట్ తరఫున హెల్ప్ చేస్తాము, మీరు మాకు ఎవ్రీ ఇయర్ ఇంత ఇంతమంది డాక్టర్లని ఒక డాక్టర్ కోర్స్ కంప్లీట్ చేయండి, ఎంబీబీఎస్ కోర్స్ కంప్లీట్ చేయండి, ఆయుర్వేదిక్ కోర్సెస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ మాకు ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు ఆ కమిషన్ ఏం చేస్తుంది అంటే, ఒక ఏజెన్సీకి ఏమంటుంది, ఎంట్రన్స్ పెట్టి మన నాకు బ్రైట్ స్టూడెంట్స్ని, మంచి హార్డ్ వర్క్ స్టూడెంట్స్ని ఇవ్వండి అని అంటది. సో వాళ్ళు ఎంట్రన్స్ కండక్ట్ చేస్తారు. ఇది ప్రొసీజర్. సో మెయిన్ హెడ్ ఎవరు? Governing ministry. Next commission, అది ఓకే రెగ్యులేటర్ బాడీ అంటాం. నెక్స్ట్ ఒక ఏజెన్సీ, ఎగ్జామ్ కండక్ట్ చేసే ఏజెన్సీ. ఓకే, సో అది చెప్తా చూడండి. ఆ ఏజెన్సీ ఏంటి అంటే ఎన్టీఏ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. ఇది ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది కంట్రీ వైజ్గా. ఓకే, వీళ్ళని అడుగుతుంది ఎలా ఇవ్వాలి అని, వీళ్ళు వీళ్ళు కొంచెం రెగ్యులేట్ చేస్తారు. Okay, so N T A exam conduct చేసి ర్యాంక్స్ ఇస్తుంది. ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్ ర్యాంక్స్ ఇస్తుంది. ఎవరికి ఇస్తుంది? ఈ రెగ్యులేటెడ్ బాడీకి ఇస్తుంది. ఈ రెగ్యులేటెడ్ బాడీ ఎవరు అంటే కమిషన్. ఇది ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కమిషన్ అనమాట. ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందా లేదా, కరికులం గైడ్ లైన్స్ మొత్తం ఎలా ఉండాలి, ఓకే ఎంబీబీఎస్ కోర్సు ఎగ్జామ్స్ ఎలా ఉండాలి, ఇంటర్న్షిప్ ఎలా అనేది మొత్తం గైడ్ లైన్స్ ఇస్తుంది కమిషన్. దీనికి సుపీరియర్ ఎవరు అంటే governing ministry. Okay, ministry of health family welfare, AYUSH అంటాం కదా, AYUSH. AYUSH అంటే ఏంటో చూడండి. ఆయుర్వేద, ఏ అంటే వై అంటే yoga, you yoga and naturopathy, Unani, Siddha and homeopathy. Okay, దీని కింద ఇవి, ఇది ఓకే, దీని మీనింగ్ ఇది అనమాట. ఇది సుపీరియర్, ఇది funding, administration, long term goals ఇస్తుంది అనమాట. ఓకే, ఇంతమంది డాక్టర్స్, ఇన్ని సీట్స్ అని. సో ఇది సుపీరియర్, ఇదేమో ఎగ్జామ్ కమిషన్, ఇదేమో మనకి ఎన్టీఏ ఎగ్జామ్, ఇదే కదా మనకి రిజల్ట్ ఇచ్చింది.
ఇది దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మనకి ఎంబీబీఎస్ కానీ bds కానీ ఇవన్నీ ఈ రెగ్యులేటెడ్ బాడీ కింద వస్తుంది. ఓకే, ఇవి ఇవి ఏవే సార్ రెగ్యులేటెడ్ బాడీ అంటే ఎన్ఎంసి. ఓకే, ఎన్ఎంసి అనేది రెగ్యులేటెడ్ బాడీ అవుతుంది. నేను ఇంతకుముందు చెప్పాను చూడండి, ఇది ఎన్సిఐఎస్ఎం, వాటి గురించి మీకు చెప్తాను. సార్ కోర్సెస్ ఇప్పుడు సరే సార్ మాకు అర్థమైంది, ఓకే కొంచెం క్లియర్ అయింది, అసలు ఏమేమి కోర్సెస్ ఉంటాయో చెప్తా చూడండి. ఎంబీబీఎస్ ఎన్ని సంవత్సరాలు? Five point five years, four point five plus one, four one year internship అనమాట, four point five academics. B D S five years, four plus one year, okay one year internship, four years academics. B A M S Ayurvedic, bachelor of Ayurvedic medicine and in surgery, five point five, four point five plus one అనమాట, one year internship, four point five academics. Next B U M S Unani, చెప్తా దాని మీనింగ్ ఏంటో కూడా. ఫైవ్ పాయింట్ ఫైవ్లో ఫోర్ పాయింట్ ఫైవ్ ఏమో academics, one year internship. B S M S Siddha, ఇది తమిళనాడుకు జనరల్గా తమిళనాడు ఫేమస్, ఇది తమిళనాడు వాళ్ళ స్టేట్లో అది ఫేమస్ అనమాట అది course. Five point five, four point five plus one, five five total duration five point five years. B H M S homeopathy five point five years, four point five years plus one year. ఇవన్నీ ఆల్మోస్ట్ ఎంబీబీఎస్ లాగానే, డెంటల్ మాత్రం ఫైవ్ ఇయర్స్, ఈ మిగతా అన్ని ఎంబీబీఎస్ లాగానే five point five years. Next nursing, ఇది డాక్టర్కి ఈక్వల్ కాదు, మంచి డిమాండ్, ఫుల్ స్టెబిలిటీ ఉంటుంది, కానీ డాక్టర్కి అయితే ఈక్వల్ కాదు. సో నర్సింగ్ ఇది four years. Next B veterinary science, వీళ్ళందరినీ డాక్టర్స్ అంటాం, వీళ్ళందరినీ డాక్టర్స్ అంటాం. ఓకే, సో యానిమల్ హస్బెండరీ ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే four point five years plus one year internship, ఇది కోర్సు డ్యూరేషన్. మీకు చెప్పాను కదా, సుపీరియర్ ఎవరు? Government, governing ministry, regulated committee, body, next agency. ఈ పార్ట్ కంప్లీట్ అయింది మీది, ఈ పార్ట్ కంప్లీట్ అయింది, ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్ వచ్చినాయి. ఇప్పుడు మీరు ఈ పార్ట్లోకి వెళ్తున్నారు, రెగ్యులేటర్ బాడీ, ఈ కమిషన్ దాంట్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు వెళ్ళి వీళ్ళకి అడుగుతున్నారు, నాకు ఈ కాలేజీ, ఈ ఆ కాలేజీ ఇవ్వండి, ఈ కాలేజీ ఇవ్వండి, నాకు ర్యాంక్ ఇంత వచ్చింది అనేది. ప్రాసెస్ మొత్తం ఇది చూసుకుంటుంది. ఇదేమో దీని బ్యాక్ ఉంటుంది అన్నమాట, ఫండింగ్ ఏమైనా కావాలన్నా ఇది గవర్నింగ్ మినిస్ట్రీ, ఓకేనా, దీనికి సుపీరియర్ ఇది. సో ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నాం, ఈ స్టేజ్ కంప్లీట్ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు ఈ స్టేజ్ గురించి నేను చెప్తాను. ఎంబీబీఎస్ అంటే సార్ సింపుల్ వర్డ్లో అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్, ఇంగ్లీష్ మెడిసిన్స్ దీన్ని అలోపతిక్ అని కూడా అంటాం. Allopathy medicine also known as modern or western medicine. Priority sir మాకున్న టూ త్రీ ఉంటే ఏది బెటర్ అంటే ఫస్ట్ ఎంబీబీఎస్, నెక్స్ట్ డెంటల్, తర్వాత ఇవి మీ ఇంట్రెస్ట్, అవి మీ ఇంట్రెస్ట్. సార్ నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం సార్ అంటే మీరు వెటర్నరీ సైడ్ వెళ్ళండి. ఓకే, నెక్స్ట్ ఇయర్ చూడండి సిద్ధ మెడిసిన్ అండ్ సర్జరీ దగ్గర లిమిటెడ్ టు తమిళనాడు ఇది. ఓకే, దాని గురించి కూడా చెప్తా. బీఎస్సీ నర్సింగ్, ఓకే సార్ నేను నర్సుగా చేయగలుగుతా, నాకు కొంచెం ఫ్యాషనేట్గా ఉంది అది ఇది అని అనుకుంటే మీ ఇంట్రెస్ట్ ఇది, మీ కోర్సెస్. ఫస్ట్ డిమాండ్ అయితే ఎంబీబీఎస్, bds కూడా మీ ఇంట్రెస్టే, ఇంట్రెస్ట్ మీద, కానీ డిమాండ్ ఎక్కువ ఉంటుంది దీనికి. ఓకే, సో బిఐఎంఎస్, బియుఎంఎస్ ఇవి మీ ఇంట్రెస్ట్. నెక్స్ట్ ఆయుర్వేదిక్ అంటే ఏంటి సార్? ఇందులో అసలు ఆయుర్వేదిక్ అంటే ఏంటి సింపుల్గా అంటే, సింపుల్గా మన డైలీ లైఫ్లో మన గ్రాండ్ పేరెంట్స్ సజెస్ట్ చేస్తారు, ఏమన్నా చిన్న దెబ్బ తగిలినప్పుడు ఇమీడియట్గా పసుపు యాడ్ చేయండి అని. న్యాచురల్ ట్రీట్మెంట్స్ అనమాట ఇవన్నీ, ఆయుర్వేదిక్ కానీ హోమియోపతి, ఇంగ్లీష్ మెడిసిన్స్ కాదు, ఓకే, కెమికల్స్ కాదు, న్యాచురల్గా ట్రీట్మెంట్ ఇచ్చే ప్రాసెస్. హరిద్ర అంటాం, ట్యూమరిక్, ఇది is anti inflammatory. Next తులసి, వాటి రిలేటెడ్ మీద వాటి బేస్ చేసుకొని మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది ఆయుర్వేదిక్ అంటే. నెక్స్ట్ యునాని మెడిసిన్ అంటే ఏంటంటే herbal medicine and diet therapy, అంటే ఫుడ్ తోటి కంట్రోల్ చేయడం, ఫుడ్ తోటి కంట్రోల్ చేయడం అనమాట. ఓకే, మీకు హాట్ వాటర్ తీసుకోండి, మార్నింగ్ లేచిన వెంటనే లెమన్ అండ్ హనీ తీసుకోండి, డ్రై ఫ్రూట్ తీసుకోండి, డైట్ థెరపీస్, హెర్బల్ మెడిసిన్స్ అంటాం వీటిని. ఓకే, ఇంగ్లీష్ మెడిసిన్స్ కాదు, ఇది యునాని మెడిసిన్ అంటాం. నెక్స్ట్ సిద్ధ మెడిసిన్ అంటే oil pulling. Okay, simple medicine అండి, మనం డైలీ లైఫ్ యూజ్ చేసే వర్డ్స్ యూజ్ చేస్తున్నా. Massaging with herbal oils, nerves pains ఉంటాయి కదా, మనం ఒక్కొక్కసారి చూడండి, ఇప్పటికీ యాక్సిడెంట్ అయితే కొంతమంది డైరెక్టర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళరు ఇంగ్లీష్ సైడ్, ఎందుకంటే సార్ సింపుల్గా ఓకే సర్జరీ చేద్దామని అంటారు అని. ఓకే, కొద్దిమంది వీళ్ళు ఏం చేస్తారంటే కొద్ది ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, వాళ్ళు ఆయిల్ వేసి ఫిజికల్గా ఫోర్స్ అప్లై చేసి సెట్ చేయడానికి ట్రై చేస్తుంటారు. నర్వ్ పెయిన్స్ కూడా కొద్దిమంది ప్రిఫర్ చేస్తారు, చాలా వీటికి చాలా డిమాండ్ పెరుగుతుంది ఫ్యూచర్లో, ఇంగ్లీష్ మెడిసిన్స్ వద్దు అనుకున్న వాళ్ళకు. నెక్స్ట్ ఈ కోర్సెస్ గురించి చెప్తా. నా టార్గెట్ ఈ వీడియోలో టార్గెట్ ఏంటంటే అసలు ఎంబీబీఎస్, bds ఈ కోర్సెస్ ఉన్నాయి మీకు, ఈ ఇంత డ్యూరేషన్ ఉంది, వాటి యొక్క ఎలా ఉంటుంది ఫ్యూచర్, నేను యునాని తీసుకుంటే అసలు ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి, నాకు ఎంబీబీఎస్ ఒక్కటే తెలుసు మిగతా తెలియదు అని అనుకుంటున్న పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చెప్తున్నా. M B B S bachelor of medicine and bachelor of surgery, ఇది ఎన్ఎంసి రెగ్యులేటరీ బాడీ అన్న కదా, రెగ్యులేటర్ బై రెగ్యులేటరీ బాడీ ఏంది? NMC, national medical commission. దీనికి సుపీరియర్ ఎవరు? Ministry of health and family welfare దానికి సుపీరియర్. ఇది గవర్నమెంట్ అనుకోండి, ఇదే అది అవసరం ఏం అవసరం లేదు, ఇది important. Next B D S, bachelor of dental surgery, ఇది ఎవరు సార్, దీనికి ఎవరు అనేది ఇప్పుడు డిగ్రీ చేసినాం ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ అంటాం కదా, ఉస్మానియా యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది ఏది మొత్తం డిగ్రీకి వాటికి ఇంజనీరింగ్కి ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూ అలా అనమాట. D C I, dental council of India, dental council of India అంటాం. Okay, next B A M S, bachelor of ayurvedic medicine and surgery, bachelor of ayurvedic medicine and surgery. దీనికి రెగ్యులేటర్ బాడీ ఎవరు అంటే దీన్ని ఎన్సిఐఎస్ఎం అంటే national commission for Indian system of medicine. Okay, ఇది ఎవరిది? బిఐఎంఎస్ది. దీనికి సుపీరియర్ ఎవరు? Ministry of AYUSH. AYUSH అంటాం కదా, ayush ద్వారా జాయిన్ అవుతారా, ayushలో సీట్ వస్తుంది, ayushకి అప్లై చేయండి, మీకు ర్యాంక్ పెద్ద ఉంది కదా అంటుంటారు కదా. ayush ayush అంటే not only one ayurvedic, యోగా, యునాని, సిద్ధ, హోమియోపతి వాటికి రిలేటెడ్ అనమాట. ఓకే, ఇది next B U M S, bachelor of Unani medicine and surgery. దీనికి రెగ్యులేటర్ ఏం ఎవరు రెగ్యులేట్ చేస్తారంటే N C I S M, National Commission for Indian System of Medicine. దీనికి సుపీరియర్ ఎవరు? Ministry of AYUSH, Ministry of AYUSH. Next B S M S, bachelor of Siddha medical medicine and surgery. దీనికి సే bachelor of Siddha medicine and surgery. దీనికి ఎవరు regulator? N C I S M A, National Commission for Indian System of Medicine, Ministry of AYUSH దానికి. Next B H M S, bachelor of homeopathic medicine and surgery. దీనికి ఎవరు regulator? N C H, National Commission for Homeopathy. Okay, next governing ఎవరు? Ministry of AYUSH. Sir ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ఇవి వింటే మీరు కౌన్సిలింగ్ టైంలో ఏ టెన్షన్ పడరు, ప్యానిక్ గారు. ఓకే, ఇది నా కోర్సు, దీన్ని రెగ్యులేట్ చేసేది ఇది, దానిపైన ఉన్నది ఇది అని మీకు క్లియర్ ఒక మనకు రూట్ ముందే తెలిసింది అనుకోండి, ఆటోమేటిక్గా మనం కొంచెం ఇమాజిన్ చేసినాం అనుకోండి, భయపడకుండా వెళ్తాం కదా. అందుకని B V S C, bachelor of veterinary science and animal husbandry. దీనికి ఎవరు సార్ అంటే V C I, Veterinary Council of India దీనికి రెగ్యులేట్ చేసేది. సార్ దానికి ఎవరు సుపీరియర్ అంటే Ministry of Fisheries, Animal Husband and Dairy. Okay, ఇది మీకు అవసరం లేదు, ఇది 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 మా ఇక్కడ ఇక్కడ మీరు ఉంటారు కౌన్సిలింగ్లో, ఇక్కడ ఉంటారు అనమాట. ఇది మీకు చాలా important. Next B S C nursing, bachelor of science honours in nursing ఇది. ఓకే, దీనికి ఎవరు రెగ్యులేటర్ అంటే I N C, Indian Nursing Council, Indian Nursing Council. దీనికి ఎవరు? Ministry of Health and Family Welfare. So ఇవి టోటల్ మనకు neet కౌన్సిలింగ్ ద్వారా వీటికి ఈ కోర్సెస్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఆ కోర్సెస్, ఆ కాలేజెస్ గురించి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఆ ఎడ్యుకేషన్ దాని గురించి మొత్తం చూసుకునేది ఇది. దీనికి ఫండింగ్ ఫెసిలిటీస్ అరేంజ్ చేసేది గవర్నింగ్ మినిస్ట్రీ అనమాట. ఓకే, నెక్స్ట్ సరే నెక్స్ట్ వీడియోస్ నేను ఎలా అప్లోడ్ చేయబోతున్నా అంటే మీకు ఒక ఐడియా వచ్చింది కదా, ఎంబీబీ neet కౌన్సిలింగ్లో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, డ్యూరేషన్ ఎంత ఉంది అనేది, డెంటల్ ఫైవ్ ఇయర్స్, ఇవి ఈ క్లియర్ ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ దీని దగ్గరకు వస్తాం. అసలు కాంపిటీషన్ ఎలా ఉంది, మీరు ఎంటర్ అయ్యేది ఒక పద్మవ్యూహంలోకి, మీరు మీకు కావాల్సిన దాన్ని పట్టుకోవడం, దాన్ని ఈజీగా టెన్షన్ పడకుండా పాసిబిలిటీస్ వెతుక్కోవడం అనమాట. ర్యాంక్ మంచి వచ్చిన వాళ్ళకు నో టెన్షన్, ఏదనుకుంటే అదే వస్తుంది. వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ముందరనే సీట్స్ ఉన్నాయి, టక్కున పట్టేసుకుంటారు. ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళు వెనుకున్నారు. సో మీరు వెతకాలి, ఎక్కడ పాసిబిలిటీ ఉంది, ఇక్కడ అక్కడ ఎలా పాసిబుల్, ఎలా తీసుకోవాలి అని ధైర్యంగా మీరు ముందుకు వేయడానికి నేను ఆ counselling process, category wise competition, certificates ఏమేమి కావాలి, ఫుల్ ప్రాసెస్ని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. So my dear students and parents, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరన్నా వేరే వాళ్ళకి సజెస్ట్ చేయండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకే, దీంతోపాటు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసెస్ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best.